ప్రముఖ సీనియర్ డైరెక్టర్ రవిరాజా పినిశెట్టి గారు ఎంతో మందికి సుపరిచితమే. ఆయన కొడుకుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు ఆది పినిశెట్టి. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలతో తన యాక్టింగ్తో ప్రేక్షకుల్ని మెప్పించారు ఆది. త్వరలో బాలకృష్ణ గారి సినిమాలో విలన్గా రాబోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన నటించిన ఒక తమిళ సినిమా రిలీజ్కి సిద్ధమవుతోంది. అయితే ఆదికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు నిక్కీ గల్రాని. వీరిది ప్రేమ వివాహం. ఆమె కూడా తమిళ సినిమాలో ఒక పెద్ద హీరోయిన్. పెళ్లి తర్వాత నిక్కీ కాస్త సినిమాలు తగ్గించినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం బాగా యాక్టివ్గా ఉంటున్నారు. అయితే ఆది, నిక్కీ గల్రాని విడిపోతున్నట్లు ఒక వార్త బాగా వైరల్ అవుతోంది. ఈ విషయంపై రీసెంట్గా తన మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఆది స్పందించారు. నిక్కీ నేను విడాకులు తీసుకుంటున్నామని వార్త చూసినప్పుడు నేను షాక్ అయ్యాను. ఎవరు వీడు ఇలా రాశాడనుకున్నాను. ఏదైనా తెలుసుకొని రాయడం ఓకే, కానీ ఇలాంటి సంబంధం లేకుండా వార్తలు రాసిన వాడు ఎవరో తెలుసుకోవాలనుకున్నాను. కానీ వారి ఛానల్లో ముందున్న వీడియోస్ చూశాక ఇలాంటి వారిని పట్టించుకోవడమే వేస్ట్ అనుకున్నాను అంటూ విడాకుల వార్తలపై స్పందించాడు ఆది పినిశెట్టి.